హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనకి శ్రావణ మాసం గురువారం. అమ్మవారికి నేను ఈ శ్రావణ మాసంలో మంచినీళ్ళతోనూ కుంకుమతోనూ పసుపుతోనూ అభిషేకం అనేది చేసుకుంటాను. చాలా ఈరోజు గురువారం శ్రావణ మాసం అండి, చాలా మంచి రోజు అనమాట. వారికి పసుపు నీళ్ళతోనూ మంచినీళ్ళతోనూ అభిషేకం చేసుకుంటే కూడా చాలా మంచిదండి. అమ్మవారికి అభిషేకం చేసినప్పుడు ఇత్తడి కానీ రాగి కానీ వాడాలన్నమాట. ఎందుకంటే అమ్మవారికి మనం ఎప్పుడూ కూడా మంచినీళ్ళతో ఈ విధంగా అభిషేకం చేసుకుంటాను. కొంచెం కొంచెం నీళ్ళతో అభిషేకం చేసుకోవాలి. తరువాత అమ్మవారికి పసుపు నీళ్ళతో కూడా అభిషేకం చేసుకుంటానండి. లక్ష్మీదేవికి పసుపు అంటే చాలా ప్రీతి కాబట్టి అమ్మవారికి పసుపు నీళ్ళతో కూడా అభిషేకం చేసుకోవాలి. పసుపు శుభానికి సంకేతం. ఎవరైతే ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి పసుపుతో అభిషేకం చేస్తే చాలా మంచిదండి. ఇంటిలో ఈ విధంగా అమ్మవారికి పసుపుతో చేశాను. తర్వాత కుంకుమతో చేసుకోవాలి. మనం పసుపు నీళ్ళతోనూ కుంకుమతోనూ గంధముతోనూ అక్షంతలతోనూ ముత్యాలతోనూ మనకు మన ఇంట్లో ఏది ఉంటే అది అమ్మవారికి అభిషేకం చేసుకుని అమ్మవారి పాదాల చెంత ఒక పుష్పాన్ని ఉంచాలండి. మనం పూజ చేసుకున్నప్పుడు కంపల్సరిగా అమ్మవారి పాదాల చెంత ఒక పుష్పాన్ని ఉంచి అమ్మవారికి ఎప్పుడూ కూడా దీపారాధన చేసిన తరువాతే అభిషేకం అనేది చేయాలి. తరువాత అమ్మవారిని అలంకరణ చేసుకుందాం. అమ్మవారిని అభిషేకం అనంతరం ఇలా తమలపాకు మీద పెట్టుకొని అమ్మవారికి మనం చక్కగా ఇలా అలంకరణ చేసుకోవాలండి. లక్ష్మీదేవికి ఎప్పుడూ కూడా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో మనం అభిషేకం అనేది చేయాలి. మనసులో మీ కోరిక చెప్పుకొని ఈ శ్రావణ మాసం ఈ గురువారం అమ్మ నేను ఈ విధంగా అభిషేకం చేసి ధూపం వేస్తున్నాను, కోరిన కోరికలు నెరవేర్చే శ్రీ మహాలక్ష్మి ఎటువంటి ఆటంకాలు లేకుండా ఇంటిలో అష్టైశ్వర్యాలతోనూ సిరి సంపదలతోనూ ఉండేలా ప్రార్థించాలని మనము మనం అమ్మవారికి అభిషేకం చేసుకోవాలండి. తరువాత అమ్మవారికి డ్రై ఫ్రూట్స్ని నైవేద్యంగా పెట్టాలి. మీ దగ్గర ఖర్జూరం, కిస్మిస్ ఏదున్నా సరే అమ్మవారి పాదాల చెంత ఉంచి నమస్కారం చూ చేసి అమ్మవారికి ఈ విధంగా ధూపం వేసుకుని పూజ అనేది ఈ గురువారం రోజు నేనైతే మా ఇంట్లో సింపుల్గా చేసుకున్నానండి. అమ్మవారి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ కూడా పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు గురువారం కావాలంటే గురువారం, మంగళవారం కానీ శుక్రవారం కానీ అమ్మవారికి కుంకుమతోనూ పసుపుతోనూ గంధంతోనూ ముత్యాలతోనూ అమ్మవారికి అభిషేకం చేస్తే చాలా మంచిది. ఈ విధంగా అమ్మవారికి పూజ చేసిన తర్వాత మన దగ్గర ఉన్నటువంటి ముత్యాలు అమ్మవారికి ముత్యాలని ఈ విధంగా వేసి చక్కగా అమ్మవారి పాదాల చెంత ముత్యాలు ఇలా ముత్యాలతో అమ్మవారికి మనం పెట్టుకుంటే కూడా చాలా మంచిదండి. సముద్ర గర్భం నుండి ఉద్భవించినటువంటి శ్రీ మహాలక్ష్మిని మన ముత్యాల దండలతో అలంకరణ అనేది చేసి ఈ శ్రావణ మాసం గురువారమైనా శుక్రవారమైనా మంగళవారమైనా పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. ఇంటిలో అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి, అందరూ సుఖ సంతోషాలతో ఉంటారనమాట. నేనైతే మా ఇంట్లో ఈ విధంగా పసుపుతోనూ కుంకుమతోనూ అభిషేకం చేసి అమ్మవారిని ఈరోజు గురువారం చక్కగా పూజ అనేది నేను చేసుకున్నాను అనమాట. మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. రేపు శ్రావణ శుక్రవారం మొదటి రోజు పూజ మీ అందరితో షేర్ చేస్తానండి. ఈరోజు గురువారం అభిషేకాలు. రేపు అమ్మవారికి ముత్యాలతో అభిషేకం, గంధం ముత్యాలు అమ్మవారికి రేపు శుక్రవారం మొదటి రోజు కాబట్టి అమ్మవారికి ఈ విధంగా పూజ చేసుకుంటాను. మీ అందరితో వీడియో షేర్ చేస్తానన్నమాట. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ శ్రీ మహాలక్ష్మిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఈరోజు పూజ సింపుల్గా చేసుకున్నానండి. అభిషేకాలు అమ్మకి గురువారం కాబట్టి మా శ్రావణ గురువారం మొదటి రోజు, శ్రావణ గురువారం, రేపు శ్రావణ శుక్రవారం మొదటి రోజు అనమాట. చూసారండి అమ్మవారి ముత్యాల మధ్య ఎంత అందంగా ఉన్నారు. మన దగ్గర ముత్యాలు, మీ దగ్గర ఉన్న నల్ల పూసలు, బంగారం ఏదైనా సరే అమ్మవారికి పెట్టి పూజ చేస్తే చాలా చాలా మంచిదనమాట. ధన్యవాదాలు.